నమస్తే వెల్కమ్ టు త్రీటి ఆగస్టు ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర మహాసభలు మహబూబ్ నగర్ జిల్లా మా పట్నంలో నిర్వహించబోతున్నాం ఈ సభల నిర్వహణకు సంబంధించినటువంటి విషయంలో ఇక్కడ ఉన్నటువంటి మా నాయకుల్ని కార్యకర్తలని అందరినీ సమాయత్తం చేయడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది ఈ మహాసభల ఉద్దేశం ఎవరికి చేసినటువంటి ఉద్యమాలు పోరాటాలు సాధించినటువంటి విషయాలు వీటన్నింటినీ నమరు వేస్తూ రాబో కాలానికి కావాల్సినటువంటి కార్యక్రమాలను రూపొందించుకోవటానికి ఉద్యమాలను నిర్వహించడానికి నిర్వహించుకుంటున్నటువంటి విషయం ఇలా మన భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు దానికి దానికొస్తే ప్రజల్ని మోసం చేసినటువంటి దగా చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి భూజ్యవర్గం పాలిస్తుంది ప్రజల కోసం ఏదో చేస్తూ ఉన్నటువంటి పాలకులు ఇప్పటికి పది సంవత్సరాల కాలం నుండి దేశ ప్రజలకి దేశానికి తిండి పెడుతున్నటువంటి రైతు రంగానికి తీరని ద్రోహం చేస్తున్నటువంటి విషయాలు కనపడుతూ ఉన్నాయి చూస్తున్నాం మనమంతా ఆ రంగాన్ని దెబ్బతీయటం కోసం చేసినటువంటి చట్టాలు మూడు ఉన్నాయి వాటిని అమలు చేయటం కోసం చేసినటువంటి ప్రయత్నం చూశాం దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగం ఢిల్లీని ముట్టడించినటువంటి చరిత్ర కనపడుతుంది రైతురంగా రైతాంగం రైతు రంగమేనా అనే వస్తే వివిధ పరిశ్రమలలో పనిచేస్తూ దేశానికి సంపదని ఉత్పత్తి చేసేటువంటి కార్మిక రంగం ఆ కార్మికులకు సంబంధించినటువంటి హక్కుల్ని కూడా కాలు రాసేటువంటి పత్తులో వ్యవహరించినటువంటి తీరుని చూసాం రైతులు కార్మికులు అందరూ ఢిల్లీని ముట్టడించినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే సంవత్సర కాలం నడిచినటువంటి ఆ ఉద్యమాన్ని కనీసం ఏంటి వాళ్ళ డిమాండ్సు ఏంటి వాళ్ళ ఇబ్బందులు అని పరిశీలించినటువంటి పాపాన్ని పోలే లాస్ట్కి దిగొచ్చినట్టుగా అబద్ధవాడి పచ్చి అబద్ధంతో నేను వాటి వా ఆ చట్టాలని వెనక్కి తీసుకుంటున్నా విరమించుకుంటున్నా అని చెప్పి ఇవాళ ఏం చేస్తున్నాడంటే మళ్ళీ అదే కోవగా అదే పద్ధతుల్లో నూతన వ్యవ మార్కెట్ విధానం ఆ నూతన మార్కెట్ విధానం ఆ చట్టాలకు సంబంధించినటువంటి అప్పటి ఆలోచనకు సంబంధించినటువంటి అంశాలనే ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది అందుకే దానికి సంబంధించి కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి దేశాన్ని పరిపాలిస్తున్న వాళ్ళ విధానాలు వికృత రూపొందాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది దీనికి సంబంధించినటువంటి విషయానికి వస్తే నరేంద్ర మోడీ పది సంవత్సరాలు దాటి మళ్ళీ మూడోసారి నరే మళ్ళా అధికారంలోకి వచ్చాను నన్ను ప్రధానమంత్రి చేశారు ప్రజలు ఇది నా ఇష్టం అనేటువంటి పత్రం వ్యవహరిస్తున్నటువంటిది కనపడుతుంది దాని ఎడల ప్రజలందరూ వేలుకోవాల్సినటువంటి ఆలోచించాల్సినటువంటి అవసరం ఏర్పడింది ఈ రైతు ఐక్యరాజ్ ఐక్య రైతు సంఘం వాళ్ళందరినీ మేలుకోండి అని చెప్పి పిలిపిస్తుంది సమాయత్తం కండి పోరాటాలకని చెప్పి పిలిపిస్తుంది ఇక మన రాష్ట్రానికి వస్తే మన రాష్ట్రంలో ఇంతకుముందున్నటువంటి పది సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి కేసీఆర్ మూర్ఖంగా వ్యవహరించిండు ఈ రాష్ట్రాన్ని ముంచే ప్రయత్నం చేసిండు అని చెప్పి ప్రజలందరూ నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు వాళ్ళు అధికారంలోకి రావడానికి అబద్ధాలన్నీ మాట్లాడారు లేనిపోని హామీలన్నీ ఇచ్చారు అటువంటి హామీలన్నీ ఇలా ఏమైపోయినాయి ఎట్లా అమలు జరుగుతున్నాయి అనిపిస్తే వాటిని అమలు చేయటం చేతగాక కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని అప్పులకొప్ప చేసిండు అందుకే మేము ఇప్పుడు ఏం చేయలేకపోతామని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఇలా రైతు బంధు ఏమైంది రైతు బంధు అనేటువంటి దాన్ని ఆయన వేలు ఇస్తే ఈయన పదిహేను వేలు ఇస్తాను అన్నాడు ఏమైంది పన్నెండు వేలు ఇచ్చాడు ఎంతమందికి ఇచ్చాడు ఎవరికి ఇచ్చారు ఏమంటున్నాడు అంటే కేసీఆర్ ప్రభుత్వం గుట్టలకి తట్టలకి కోలపారాలకి రోడ్లకి వీటన్నిటికి ఇచ్చారు మేము అట్టి పది ఎకరాలు ఉన్నటువంటి రైతులకే ఇస్తూ ఉన్నారు అది కూడా ఈ ఎంతవరకు అమలు చేసిండు అని దొరికితే రెండు టైములు రెండు టైములు ఒక వానకాలం టైము ఆశ్ టైం పోయి మొన్న వానకాలం టైంకి ఇచ్చిండు ఎంతమందికి ఇచ్చిండు అనే చాలా చాలామందికి ఇవ్వలేదు ఆ పదివే పది ఎకరాలు ఉన్నటువంటి వాడికి కూడా ఇంకా కొంతమందికి ఇవ్వాలి ఇస్తామంటున్నారు కారణం ఏంటి ఎందుకు ఇవ్వలేకపోయారు అంటే ఏదో బ్యాంకుల్లో ఖాతాల్లో ఏమంటారు వాటిల్లో తప్పులు ఉన్నాయి కాబట్టి అవన్నీ సరి చేస్తున్నాం ఇస్తాం అంటున్నారు ఇంకా ఇంకా ఇలా నేను రెండు లక్షలు ఇస్తా అని రెండు లక్షలు మాఫీ చేస్తానని చెప్పి హామీ ఇచ్చి వాగ్దానం చేసి ఎంతవరకు వచ్చింది అనే దానికి వచ్చి చాలామందికి ఇంకా రెండు లక్షలు మాపిక ఇలా నాకు రెండు లక్షల పాతిక వేలు అప్పుంది ఆ పాతిక వేలు కడితే కానీ రెండు లక్షలు మాఫికవాట నువ్వు రెండు లక్షలు మాఫీ చేస్తానన్నావు రెండు లక్షలు మాఫి ఆ పాతిక వేల సంగతి ఏంటన్నా ఉంటే బ్యాంక్ కూడా ఆ రైతు చూసుకుంటాను నువ్వు రెండు లక్షలు మార్పి చేస్తారని పాతిక వేలు ఎకస్టా ఉన్నాయి కాబట్టి అవి మాఫీ కాబట్టే వాడిని ఆదుకునేది ఎవరు నువ్వు అన్న మాటకు అర్థం ఏంటి అందుకనే ఈ రుణమాఫీలు కానీ రైతు బంధులు కానీ ఇవాళ ఇంకా చాలా విషయాల్ని చేశారు ఇవాళ ఇత్తనాలు అన్ని కలితెత్తనాలు వస్తున్నాయి ఆ కలితెత్తనాలు అమ్మే వాళ్ళు రైతులకి అటగోలు కంటగడుతున్నారు ఇలా వాళ్ళకి ఫెర్టిలైజర్ కావాలి ఈరే కావాలి డిఏపి కావాలి ఇవన్నీ సక్రమంగా లేవు ఏమంటున్నాడు కేంద్రం నుంచి వచ్చేటువంటి సక్రమంగా రాలేదు కొంత ఇచ్చిండు కొంత రాలేదు ఇంకా దానికోసం మేము డిమాండ్ చేస్తున్నాం దానికోసం లెటర్లు పెడుతున్నాం అని చెప్తున్నారు వాళ్ళు ఇచ్చిన రాలేదా కాదు నువ్వేం చేస్తున్నావు అని మేము అడుగుతున్నాం ఇవాళ అందరూ ఆడ పోయి ఎండకి ఎండ కొట్టే దగ్గర ఎండకి ఇబ్బంది పడుతున్నారు వాన పట్టే దగ్గర వానకి ఇబ్బంది పడుతున్నారు ఆడ నిలబడలేక చెప్పురు బ్యాగులు ఆడ సీరియల్లో పెట్టిపోతున్నారు ఈ పద్ధతుల్లో ఆ రైతాంగానికి అందాల్సినటువంటి ఫెర్టిలైజర్ కూడా అందనటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ విష ఇటువంటి విషయాల్లో వాళ్ళు చెప్పుకునేది ఏంటి ప్రీ బస్సు అంటాడు మహిళలకి లేదు ఇంకోటి అటువంటి ఎలా అయిపోయింది మరి విధంధువులకి ముసలి వాళ్ళకి ఇచ్చేటువంటి పింఛను రెండు వేలు ఇస్తాడు నేను నాలుగు వేలు ఇస్తాను ఏమైంది అది ఇప్పటి వరకు దాని దాఖలాలు లేవు ఇటువంటి పరిస్థితులలో మన రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన ఉంది అందుకని వీటన్నిటినీ కూడా రైతాంగానికి ప్రజలకి వివరించాల్సినటువంటి బాధ్యత మా మీద పడింది మా సంఘంగా మేము వాళ్ళని ఎంకరేజ్ చేయటం కానీ ప్రభుత్వ లోపాలని ప్రభుత్వ విధానాలని ప్రజలకి చూపించడంలో కానీ మేము మా ప్రయత్నం మేము చేయాలా అందుకనే ఇక్కడ జరగబోయేటువంటి మహాసభలు ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులలో ఆ సభను మంచిగా జరగడానికి కావాల్సినటువంటి సహకారం అందరినీ అర్జిస్తున్నాం అట్లే ఆ సభని జయప్రదం చేయడానికి కావాల్సినటువంటి పద్ధతుల్లో రైతుల్ని రైతాంగాన్ని అందరినీ కూడా వచ్చి జయప్రదం చేయడానికి ప్రయత్నం చేయాలి అని చెప్పి వాళ్ళందరికీ కూడా పిలిపిస్తున్నాం ఆ ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులో జరిగే మహాసభ సభలు రైతాంగానికి ప్రజలకి చేతన్ ఇచ్చే విధంగా వాళ్ళ కోసం జరుగుతున్న పోరాటాల వెలుగులో అందరూ నిమజ్జనం కావాలని చెప్పి కోర్టు చెలరీసుకున్నారు